సో అటు మూడు మొక్కలు చేయలేదు, ఇటు రాజధాని చేయలేదు, ఇక రైతులు వచ్చేవాటికి లబోదిబోమంటున్నారు. ఈయన వచ్చి ఏందో నేను ఇచ్చాను నేను ఇచ్చానంటే అమ్మాయి నాకు అర్థం కాదు. ఏ నేను ఇచ్చింది పెన్నా అనేది డ్యామా? టీడీపీ గవర్నమెంట్లో మూడు సెంట్లతో ఇల్లు కట్టి మూడున్నర సెంట్లతో ఇల్లు కట్టించారు. రోడ్ లేదు, కరెంట్ లేదు, వాటర్ ఫెసిలిటీ లేదు. ఇవాళ చూడండి మంగళగిరి వాళ్ళు లబోదిబోమంటున్నారు. రాజధాని మా రాజధాని ఇది అని చెప్పుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఆంధ్రప్రదేశ్.
నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సో రాజధాని అభివృద్ధి చెందబోవడానికి గల కారణాలు ఏంటి?
రాజధాని అభివృద్ధి చెందకపోవడం గల కారణాలంటే ఇప్పుడున్న ప్రభుత్వం యొక్క వైఖరి. ఈ ప్రభుత్వం యొక్క వైఖరి ఏంటంటే రాజధాని అభివృద్ధి చెందకూడదు, చేయకూడదన్న ఆలోచన ఆలోచన కూడా ఏం లేదు. చంద్రబాబు గారు ఏం చేస్తే అది దీన్ని కంటిన్యూ చేయకూడదు అనేది ఆయన యొక్క దృఢ దృఢ సంకల్పంతో ఉన్నాడు. ఏదైనా గవర్నమెంట్ పాలసీ ఏంటంటే ఒక గవర్నమెంట్ ఒక ఒక కార్యక్రమం చేస్తే వచ్చే గవర్నమెంట్ దాన్ని కంటిన్యూ చేయాలి. ఇతను వచ్చేపాటికి అటువంటి లక్షణాలు లేకపోవటం ఒకటి. ఆయన ఆలోచన ఏంటంటే మూడు ముక్కలాట ఆలోచనలో పెట్టుకున్నాడు. సో అటు మూడు ముక్కలు చేయలేదు, ఇటు రాజధాని చేయలేదు, ఇక రైతులు వచ్చేపాటికి లబోదిబోమంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇంకా రేపు ఎలక్షన్లో మరి వాళ్ళ ఓటు ఓటుతో వాళ్ళు ఈయనకి బుద్ధి చెప్తారనుకుంటున్నాను.
సో చంద్రబాబు ఇచ్చిన టిడ్కో హౌసెస్కి జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న సెంటున్నర భూమి అయితే ఏదై ఏదైతే ఉందో సెంటున్నర భూమిలో ఇల్లు ఇస్తున్నారు, జగన్ టిడ్కో హౌసెస్ ఇచ్చారు. ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి?
ఏమ్మా ఈ సెంట్ సెంట్ ఏంది, సెంటున్నర ఏంది అసలు? ఇంకా ఇంకా గట్టిగా చెప్పాలంటే అసలు దీనికి పేటెంటే తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు. ఆయన దాదాపు ఎనభై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు టైంలో ఒక తుఫాను వస్తే ఈయన ఉత్తరాంధ్ర పర్యటనకి వెళ్ళాడు బాబు ఎన్టీ రామారావు గారు. ఆ రోజు ఈయన అయ్యన్న పాత్రుడు కూడా పక్కన ఉన్నారు. వీచింగ్ చేస్తుంటే ఉత్తరాంధ్ర వెనకబడిపోయి వీళ్ళందరూ ఇల్లు కొట్టుకుపోయి అన్ని గందరగోళం ఉంది. ఇవన్నీ చూసి లేదు వాళ్ళందరూ పక్కా గృహాలు ఇద్దామని ఆ రోజు మూడున్నర సెంటులతో పక్కా పక్కా ఇల్లు పక్కా ఇల్లు అంటే స్లాబ్తో కూడిన ఇల్లు ఆ రోజు ఆయన ఆయనతో ప్రారంభమైంది. అక్కడి నుంచి ఆ తర్వాత ఇందిరాగాంధీ వచ్చింది, తర్వాత ఎనభై తొమ్మిది గవర్నమెంట్ పోయింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. తర్వాత రాజీవ్ గృహ కల్పన వాళ్ళు ఒక కాన్సెప్ట్ వాళ్ళు కూడా పక్కా ఇల్లు ఇచ్చారు. ఈయన వచ్చి ఏందో నేను ఇచ్చాను నేను ఇచ్చానంటే అమ్మాయి నాకు అర్థం కాదు. ఏ నేను ఇచ్చింది పెన్నా అనేది డ్యామా? కనీసం సెంటులో ఏమొచ్చింది తప్పమ్మా? రూరల్ మన టౌన్కి వచ్చాడు సెంటు, అర్బన్కి వచ్చాడు సెంటున్నర, సెంటున్నరలో ఏమొచ్చింది? టీడీపీ గవర్నమెంట్లో మూడు సెంట్లతో ఇల్లు కట్టి మూడున్నర సెంట్లతో ఇల్లు కట్టించారు. ఈ చేయగలిగింది ఏంది? టిడ్కో ఇల్లు కట్టించారు. ఒక్కోటి మూడు వందల డెబ్బై చదరపు అడుగులు, నాలుగు వందల చదరపు అడుగులతో ఉన్న ఇల్లు అయ్యి. మన ఇళ్ళల్లో ఎలా ఉంటుంది, అప్ప ఒక అపార్ట్మెంట్ ఎలా ఉంటుంది, ఈవెన్ వంటగదితో సహా గ్రానైట్ వేసిన ఇల్లు. ఇవాళ ఎవరైనా మీరు కూడా రండి చూపిస్తాను నేను. అది కానీ ఈయన టిక్కోళ్ళు ఇచ్చాను, అవి ఇచ్చాను, ఈ ఇచ్చాను, ఏంది నేను ఇచ్చాను రండి నేను చూపిస్తాను.
టిడ్కో హౌసెస్ రెడీ అయింది కానీ ఎందుకు పంపిణీ చేయలేకపోయారు?
పంపిణీ చేయబట్టి కారణం ఏం లేదమ్మా.
ఇస్తే బాబు గారికి తెలుగుదేశం పార్టీకి మైలేజ్ వచ్చింది. ఆ ఒక్కటి తప్పించే వేరేది ఏం లేదు. ఇప్పుడు హడావుడిగా ఇచ్చాడు. కనీసం మౌలిక సదుపాయాలు కల్పించాడా? మౌలిక సదుపాయాలు అంటే కనీసం రోడ్ లేదు, కరెంట్ లేదు, వాటర్ ఫెసిలిటీ లేదు. ఇవాళ చూడండి, మంగళగిరి వాళ్ళు లబో దిబ్బమంటున్నారు. మీరు మంగళగిరి మంగళగిరి దాకా వెళ్ళక్కర్లా, మనకి ఇక్కడ ఆర్టీఓ ఆఫీస్ దాటంగానే అడవి తెక్కలపాటు రోడ్లో ఉంటుంది ఈ టిడ్కో ఇల్లు. అవి చూస్తే ఈయన గారి పనితనం ఏందో ఏదో సామెత ఒకటి ఉంటుంది, పన్ పనాడు పందిరేస్తే పిచ్చికెక్కితంగా పడిపోయిందంట. అట్లా ఉంటుంది ఇతని పరిస్థితి. దీ ఇవన్నీ కాకుండా పేదల దగ్గర ఎప్పుడో ఎనభై ఆరు నుంచి ఇల్లు కట్టుకొస్తే one time O T P one time settlement అది పెట్టాడు. పెట్టి అప్పటి నుంచి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకున్నాడు. పదివేలు అర్బన్కి వచ్చేవాడికి పదిహేను వేలు, ఎప్పుడో ఎవరో కట్టిన ఇళ్ళకి ఈయన డబ్బులు వసూలు చేసుకోవడం ఏంటి? ఇది ఈయన చేసిన కార్యక్రమాలు. దాని గురించి చెప్పేది ఏముంటుంది? ఇప్పుడు టిడ్కో ఇల్లు ఆ లబ్ధిదారులకి ఇది గట్టి అవకాశం. ఈయన ఆ రోజు ప్రతి వాడు కూడా సగం బ్యాంకు లోన్ తీసుకున్నాడు. ఆ బ్యాంక్ ఆడు ఈయనకి ఫోన్ చేస్తే నా బ్యాంక్ లోన్ కట్టమైందని, నువ్వు నాకు ఇల్లు ఇస్తే కానీ కడతానంటాడు. అదేంది నీకు ఇల్లు ఉందిగా అంటాడు. నాకు ఏది పట్టా లేదు, ఇల్లు లేదు అంటాడు ఈయన. ఈ రకంగా ఆ టిడ్కో లబ్ధిదారుని ఇబ్బంది పెట్టుకుంటూ ఈయన పరిపాలన ఇలా కొనసాగింది. ఆ లబ్ధిదారులందరూ కూడా రేపు గుణపాఠం చెప్తారు. అది కూడా ఎన్నో గట్టి ఇంకా ఇరవై ముప్పై రోజులు నలభై రోజులు ఉంది అది పరిస్థితి.
ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారు పోటీ చేస్తున్నారు. తను చెప్తున్నారు, ఏదైతే టిడ్కో హౌసెస్ ఉందో సెంటున్నర భూమి జగన్మోహన్ రెడ్డి ఇచ్చారో వీళ్ళందరికీ కూడా మౌలిక సదుపాయాలతోటి అన్నీ చేసి ఇస్తానని అంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
మౌలిక సదుపాయాలు చేస్తే మంచిదేగమ్మా, మంచిదేగా. ఆయన కూడా అది కూడా ఆయన కూడా ఆలోచించుకోవాలి. వీటికన్నిటికన్నా ముందు ఆయన చేయాల్సింది ఏంటంటే దాదాపు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు కానీ వాటికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ దాదాపు రెండు వందల ఎనిమిది ఎకరాలు పొలాలు తీసుకున్నారు రాజధాని రాజధాని ప్రాంతంలో. అంటే సిబిఐ ఆఫీస్ కానీ, మన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ, లేదంటే ఇప్పుడు వీళ్ళు వైజాగ్లో పెడుతున్నారు ఇటువంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇటువంటి అయినా కానీ దాదాపు రెండు వందల తొమ్మిది ఎకరాలు వాళ్ళు తీసుకున్నారు. దానికి సంబంధించి ఇంతవరకు కనీసం ఒక్క పునాది కూడా పడలేదు. అవి డెవలప్ అయితే ఆటోమేటిక్గా టిడ్కోలు కట్టుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు అమ్మా. మెయిన్ అది కావాలి మనకి. రాష్ట్ర రాష్ట్ర రాజధాని రాజధాని అంటే లే ఏ ఊరబ్బా ఇది. ఇప్పుడు సపోజ్ హైదరాబాద్ వెళ్తాం, మీ రాజధాని ఏంటంటే మా రాజధాని అమరావతి. నువ్వు అమరావతి అంటున్నావు, వాడు వైజాగ్ అంటున్నాడు, ఈయన హై ఈయన కర్నూలు అంటున్నారు కదా అంటున్నారు. రాజధాని మా రాజధాని ఇది అని చెప్పుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఆంధ్రప్రదేశ్కి ఉన్నారమ్మా. మరి చూద్దాం. మరి ఈయన పెమ్మసాని చంద్రశేఖర్ గారు మరి వాళ్ళు వచ్చేవాడికి వాళ్ళ చరిత్ర గతంలో కాకతీయ రాజుల దగ్గర చేశారు. విజయనగర సామ్రాజ్యంలో కూడా వాళ్ళు కీలకమైన కీలకమైన వ్యక్తులు ఆ రోజుల్లో. మరి ఆ వంశపరంగా మరి ఈయన కూడా ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకొని చూద్దాం ఎలా ఉంటుందో.